సనాతన ధర్మాన్ని ప్రచారం చేయడంలో మనందరికంటే కూడా చాలా గొప్పగా, చాలా గొప్ప వినూత్నంగా ఆలోచించి ప్రచారం చేస్తున్నటువంటి వారు నేపాల్లో ఉన్నటువంటి రూపేన్ దాస్, అలాగే పతేరాని దంపతులు. వీరైతే ప్రయాగరాజ్కి నడుచుకుంటూ నేపాల్ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. అయితే ఇందులో పెద్దగా మీకు విచిత్రం అనిపించకపోవచ్చు, కానీ వాళ్ళు ఏ విధంగా నడుస్తున్నారంటే ఎదురెదురుగా నడుస్తున్నారు. భర్త వెనక్కి నడుస్తున్నాడు, భార్య ముందుకు నడుస్తుంది. భర్తకి భార్య గైడ్లైన్స్ చేస్తుంటుంది అనమాట. వీళ్ళిద్దరూ వాళ్ళ యొక్క సామాన్లను కూడా, వారి యొక్క వస్తువులను కూడా తలపై మోసుకుంటూ మరి ఈ పాదయాత్ర చేస్తున్నారు. నేపాల్ నుంచి గోరఖ్పూర్, అక్కడి నుంచి అయోధ్య, మళ్ళీ ఇప్పుడు అయోధ్య నుంచి ప్రయాగరాజ్కి అయితే వెళ్ళి అక్కడ మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించి వారి యొక్క దీక్షని ముగిస్తారనమాట. నిజంగా ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు ఇంత కష్టంగా అంటే, కేవలం సనాతన ధర్మాన్ని మేము ప్రచారం చేయడం కోసమే. ఇప్పుడు సనాతన ధర్మం అనేది ఇంకా బ్రతికుండాలి, కాకపోతే విషప్రయోగం జరుగుతోంది, సనాతన ధర్మం పైన విష ప్రచారం జరుగుతోంది, అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. నిజంగా అలాంటి దంపతులకి మనం కాళ్ళకి నమస్కారం చేయాలి.